Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గరికి వచ్చేసినాయండి. ఆల్ కలెక్షన్స్ ఒకేసారి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ వచ్చేసి ప్లెయిన్ పట్టు శారీస్కి, మంగళగిరి పట్టు శారీస్కి అప్లాక్యూ వర్క్స్ అయితే చేపించేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్కాల్ ఆఫ్ బార్డర్ వచ్చేసి మంచి వర్క్, నీట్ ఫినిషింగ్తో వచ్చేసినాయి. చాలా మంచి రివ్యూ అయితే వచ్చేసిందండి శారీస్కి. చాలా మంచి డిమాండ్ ఉంది. శారీస్ చాలా బాగున్నాయి, అఫీషియల్గా ఉంటాయి, యూనిక్గా ఉంటాయండి. డిజైన్స్ అన్నీ కూడా ఒకదానికి రిపీట్ అయింది మళ్ళీ ఇంకో దానికి రిపీట్ అవ్వదు, అంత బాగున్నాయి. చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ తోటి డిజైన్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్, ఎక్సలెంట్ కాంబినేషన్స్తో వచ్చేసినాయి. మీకు ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చినట్లయితే టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వితిన్ 7 వర్కింగ్ డేస్లో మీ ఆర్డర్ అయితే మీ చేతుల్లో ఉంటుందండి. చాలా మంచి కలెక్షన్, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. డిజైన్స్ అయితే ఎక్సలెంట్ అండి. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. సో మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీస్ అయితే వచ్చేస్తుందండి. ప్యూర్ పట్టు, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. రివ్యూస్ కూడా బాగా వచ్చాయండి. మీకు కూడా షేర్ చేస్తాను త్వరలోనే. చాలా బాగున్నాయి కదా ఈ డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా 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 యూనిక్గా కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకైతేని. ఇక ఇదొక కలెక్షన్ అండి. ఇది కూడా మంగళగిరి పట్టు శారీస్కి నిజాం బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడాని. మొత్తం అంతా కూడా కలంకరీ ప్రింట్స్ తోటి బార్డర్ కూడా డై వచ్చి చాలా బాగుంటాయండి. ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్లో చాలా కంఫర్ట్గా వేర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. డిజైన్స్ అయితే ఎక్సలెంట్. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను చూపించే అన్ని శారీస్లో మీకు ఏ శారీ కలెక్షన్ బాగా నచ్చిందో కూడా నాతో షేర్ చేసుకోండి. ఇవిగండి మొత్తం అన్నీ కూడా కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో బార్డర్ కూడా డై వచ్చేసి నీట్ ఫినిషింగ్తో వచ్చేసినాయి అండి. ఇవి మొత్తం చాలా ట్రెండ్లో ఉన్న శారీస్ అవన్నీ కూడాని ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ కస్టమైజ్ చేయించిన శారీస్ చాలా బాగుంటాయి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మీకు ఏ శారీ నచ్చినా నాకైతే స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీకు ఏ డౌట్ ఉన్నా కాల్ చేసి కనుక్కోవచ్చండి. నేనైతే రెస్పాన్స్ అవుతాను. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటానండి ఈ శారీస్ అన్నీ కూడాని. మంగళగిరిలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇదొక మోడలు. ఇది వచ్చేసి 50x50 border వచ్చి పట్టు శారీ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ పీస్కి సపరేట్గా డిజిటల్ ప్రింటింగ్తో వచ్చేస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా సెట్ చేసి పట్టులో కూడా డిఫరెంట్ స్టైల్స్ మీకోసం అయితే మేము తీసుకొచ్చేసాము. చాలా బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి the best collection అని చెప్పచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా రన్నింగ్ పళ్ళు, ఇలా బార్డర్ అయితే వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే డిజిటల్ ప్రింటింగ్తో బాగుంటుంది. ఇది ఒక కొత్త కలెక్షన్ అండి. ఇది ఒక ప్లెయిన్ శారీస్కి ఇష్టపడే వాళ్ళకి ఓన్లీ ప్లెయిన్ శారీ పట్టు శారీ అండి ఇదంతా కూడా విత్ కలంకారీ బ్లౌజ్ పీస్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా 6 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా 1 మీటర్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా. మీరు ఏమైనా బార్డర్ అవి వేసుకుని డిజైన్ చేసుకోవాలని కూడా అనుకుంటే ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. The best collection అండి. ఇవి కూడా వీటిల్లో కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో బ్లౌజ్ అనేది మ్యాచప్ చేసి మీకోసం అయితే తీసుకొచ్చేసాము. వీటిల్లో ఏ శారీ నచ్చినా మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసి టైటిల్లో ఇచ్చిన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నేను కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదండి. ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది కదా, రీసెల్లర్స్ ఉంటారు కదా అని చెప్పేసి ఆ ఒక్క ఉద్దేశంతో నేను కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీకు ఏ శారీ నచ్చితే వెంటనే నాకు కాల్ చేసి కనుక్కుంటే నేను శారీ ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. విత్ ఇన్ 7 వర్కింగ్ డేస్లో మీ ఆర్డర్ అయితే మీ చేతుల్లో ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. చాలా అంటే చాలా ట్రస్ట్ ఉంచి మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మేము చాలా మంచి కలెక్షన్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఈ కలెక్షన్ కూడా మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిలో అయితే అసలు ఎక్సలెంట్ కలర్స్ అండి. అస్సలు కలర్స్ అయితే ఏమి పోవు, నీట్గా ఉంటాయి, ఫినిషింగ్ బాగుంటాయండి. కలంకారీ ప్యాటర్న్స్లో ఇవన్నీ వచ్చేసినాయి కదా, చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షను. ఇలా హల్దీ ఫంక్షన్స్కి, మన మ్యారేజెస్కి, ఎనీ ఫంక్షన్స్కి సూట్ అయిపోయే కలెక్షన్ అండి ఇవన్నీ కూడాని. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు అస్సలు అని. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చాలా అంటే చాలా మంచి కలెక్షను, మీకు తప్పకుండా నచ్చే కలెక్షన్ అయితే నేను తీసుకొచ్చానని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి నచ్చొచ్చు కదా. చాలా బాగున్నాయి కదండి శారీస్ అన్నీ కూడాని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనివల్ల ఏ శారీ మిస్ అవ్వకుండా మీరు అన్నీ చూస్తారు. సో దానివల్ల మీకు నచ్చితే ఆర్డర్ అయితే చేసేసుకోవచ్చు. ఇది ఒక కలెక్షన్ అండి. ఇది వచ్చేసి mangalagiri pattu sareesకి నిజాం బార్డర్ వచ్చింది. అలానే కలంకారీ పీస్తో బార్డర్ లాగా ప్యాచ్ వర్క్ చేసి బ్లౌజ్ పీస్ 1 మీటర్ ఎక్స్ట్రా అయితే ఇవ్వటం జరిగిందండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్. కలంకారీ క్లాత్ ఏంటి, ఈ శారీ మ్యాచింగ్ చేయటం ఏంటి, ఎక్సలెంట్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీటికి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడాని.
డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా మ్యాచ్ అయినాయి, బాగా కుదిరినాయి శారీస్కి, కలర్స్తో ఎక్సలెంట్గా మ్యాచ్ అప్ అయినాయి అండి. చూడండి, మీకే కలర్ ఏ శారీ నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. డెఫినెట్గా మీ అందరికీ ఈ కలెక్షన్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలా ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో that కొంచెం లైక్ చేసేయండి వెంటనే. ఇదొక డిజైన్ అండి, మంగళగిరి పట్టు శారీస్లోనే ఇది ఒక డిజిటల్ ప్రింటింగ్స్ అయితే వచ్చేస్తాయి. 50 by 50 border pure పట్టు డిజిటల్ ప్రింటింగ్ శారీస్ అండి ఇవన్నీని. ఇవి చాలా అంటే చాలా మంచి కలెక్షన్, బాగా రివ్యూస్ వచ్చిన కలెక్షన్ అండి. టాప్ రివ్యూస్ అయితే వచ్చేసాయి ఈ శారీస్కి. మొత్తం అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా విత్ రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్ పీస్ కూడా ఇలా డిజిటల్ ప్రింటింగ్తో అయితే వచ్చేసినాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అవి కూడా మంచి కలర్స్, అస్సలు పోవండి, చాలా బాగుంటాయి ఇవన్నీని. ఒక శారీకి వచ్చిన డిజైన్ మరొక శారీస్కి అసలు రిపీటే అవ్వవండి, అంత బాగుంటాయి. యూనిక్ డిజైన్స్, యూనిక్ కలర్స్, చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇలాంటి మరొక మంచి కలెక్షన్తో వచ్చేస్తాను. Bye bye.